చేయలేదని అనుకుంటే ఖచ్చితంగా అదే పరిస్థితి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాదు అని చెప్పేసి ఎందుకు అనుకోకూడదండి చదువుతాము మేము నేను ఏదో ఒక పార్టీలో చేరిన రోజు నా అభిప్రాయం ఖచ్చితంగా నిక్కచ్చిగా చదువుతా ధైర్యంగా చదువుతాను నేనే నేను రెడ్డి గారి కుటుంబాన్ని వదిలిపెట్టను నేను అసలు నేను రాజశేఖర రెడ్డి గారి మనిషిని రాజశేఖర రెడ్డి గారి భక్తుడిని నేను రాజశేఖర రెడ్డి గారి అభిమానిని నేను చూద్దామండి ఎందుకంటే నేను ఇంకా ఏ పార్టీలో చేరలేదు అఫీషియల్గా నేను చేరాలి అంటే షర్మిలమ్మ గారితోటి నా రాజకీయ భవిష్యత్తు ముడిపడి ఉంది షర్మిలమ్మ గారు తీసుకునేటువంటి నిర్ణయానికి అనుగుణంగా నేను నిర్ణయం తీసుకుంటాను కాబట్టి ఆ రోజున ఆ పార్టీ తీసుకునే నిర్ణయాలకి అనుగుణంగా నేను పనిచేయాల్సి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా నేను ఆ రోజున ఏ నిర్ణయం తీసుకుంటానో ఆ నిర్ణయానికే పనిచేస్తాను ఇతర పార్టీల నుంచి చాలామంది వచ్చారండి చాలామంది అడిగారు అయినా కూడా నేను నేను వాళ్ళు వాళ్ళు నన్ను అడిగిన దానికి నేను గౌరవప్రదంగానే చెప్పాను నేను రాజే రెడ్డి గారి మనిషినండి అండి రాజశే రెడ్డి గారి కుటుంబంతోనే ఉంటాను షర్మిలమ్మ గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి అనుగుణంగా నేను పనిచేస్తానని చెప్పాను కేసులు ఎప్పుడు ఉంటాయండి హండ్రెడ్ పర్సెంట్ కొనసాగిస్తాను నేను చెప్పాను కదండి తప్పు ఎవరు చేసినా తప్పే ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారి ద్వారా ఐదు కోట్ల రూపాయలకు అవసరం లేనటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో డబ్బులు ఇచ్చి పంపించు యాభై లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి అడ్డంగా ఆడియో వీడియో టేపుల్లో దొరికినటువంటి పరిస్థితి ప్రపంచం చూసిందండి అది ఖచ్చితంగా న్యాయస్థానాల్లో ఉంది నేను నేను ఎక్కడున్నా కూడా నేను ఒకవేళ రాజకీయాల్లో రేపు లేకపోయినా కూడా ఆ కేసులు కొనసాగుతాయి ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో కూడా ఇదే నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా ఉండంగా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అనేది ఆ రోజుల్లో ఆ ప్రభుత్వం తప్పులు చేసిందనేది నా అభియోగాలతోటి నేను గౌరవ న్యాయస్థానాలని నేను ఆశ్రయించాను కాబట్టి ఆ కేసులకు సంబంధించి నేను ఎక్కడికి వెనక్కి పోను ఆ కేసులు కంటిన్యూ అవుతాయి ఖచ్చితంగా అసలు ఉండనే ఉండదండి నేను నేను అది అది అందుకే ఉంది ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు మనవాళ్ళు మీ అనే వాయిస్ అయింది అని చెప్పేసి నేను స్పష్టంగా ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్ ద్వారా నేను ఇచ్చినటువంటి సమర్పించినటువంటి పేపర్స్ ఉన్నాయి కాబట్టి పైగా రేవంత్ రెడ్డి గారు ఆడియో వీడియోలో దొరికిపోయాడండి ఏం ముఖ్యమంత్రి అయితే ఏమన్నా గొప్ప ఏందండి తప్పు చేసిన వాళ్ళు మహామహులే న్యాయస్థానం మెట్లు ఎక్కి శిక్ష అనుభవించారు ప్రజాస్వామ్యంలో దానికి ముఖ్యమంత్రి అనో ప్రధానమంత్రి అనో తేడా ఉండదు తప్పు చేసిన వాడు తప్పే ఆ శిక్ష అనుభవిస్తాడు ఎవరైనా సార్ జగన్ ప్రభుత్వం కూడా చాలా వాటి మీద కూడా కేసులు వేసే అవకాశం ఆ రోజు చూస్తామండి పరిస్థితులు ఎక్కడ దొరికితే మాత్రం అదే అంటంది ఎవరైనా తప్పు తప్పే నేను చేసిన ఇది ఎక్కడైనా తప్పు ఉంటే తీయండి ఇదిగో నేను తప్పు చేశానని నిరూపించండి నేను దానికి బద్దు అయి ఉంటాను మీరు చేసిన తప్పే నేను చేసిన తప్పే ఎవరు చేసిన తప్పు తప్పేనండి ఎందుకు ఎన్నుకుంటున్నారు ప్రజలు ప్రజాప్రతినిధుల్ని మమ్మల్ని పరిపాలించండి చట్టబద్ధంగా చేయండి అని చెప్పేసి పరిపాలన చేయమన్నప్పుడు ఈ దోపిడీ ఏందండి ఎందుకు వస్తాయి అలా చేస్తే అందుకే కదా అలా చేయకూడదని వాటిని కట్టడి చేయడానికే కదా న్యాయస్థానాలు చట్టాలు ఉన్నాయి సార్ నే నేను పక్కకి వెళ్ళిపో వెళ్ళిపోయినా కూడా నేను ఆ అధికారులను కోరుకుంటానండి వాటిని కంటిన్యూ కంటిన్యూ చేయమని నా తెలిసి చేనేత బజార్ అయిపోయింది త్వరలోనే దాన్ని ఓపెనింగ్ చేసుకుంటారు నేను కమిషనర్ గారిని వ్యక్తిగతంగా కలుస్తాను కోనేరు కూడా మీరు చూ అంటే కోనేరు వాస్తవంగా ఏమైందనేది మీరు చూశారంటే ఒక కమిటీకి ఎండోమెంట్ అధికారులు దాన్ని రిఫర్ చేయటం వల్ల ఆ కమిటీ రెండు మూడు నెలలు టైం తీసుకుంది ఎక్కడైతే పిడుగుపడి అది దెబ్బతిందో అక్కడ మళ్ళీ తిరిగి మెట్లు నిర్మించాలి అంటే ఎలా ఆ మెట్ల నిర్మాణం కొనసాగించాలనేది అనేది ఒక రిపోర్ట్ రావడానికి రెండు మూడు నెలలు టైం పట్టింది ఆ రిపోర్ట్కు అనుగుణంగా పనిచేయడానికి కాంట్రాక్టర్ దొరకటానికే మాకు ఐదారు నెలలు పట్టింది ఆ రోజుల్లో ఇవాళ ఆ కాంట్రాక్టర్ పని కూడా చివరికి నాకు నిన్న కూడా నేను మాట్లాడుకుంటానే ఉన్నాను వాళ్ళతోటి ఎంతవరకు వచ్చిందని లాస్ట్కి వచ్చేసరికి ఇంకో మూడో నాలుగో హోల్స్ వేయాలని చెప్పేసి అంటా ఉన్నారు అదైతే వెంటనే ఆ నిర్మాణం మెటల్ నిర్మాణం కూడా కొనసాగుద్ది ఇవన్నీ కూడా ఈ ఈ పనులు బిగినైనటువంటి పనులన్నీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఎవరైనా కొనసాగించాల్సిందే కొనసాగిస్తారని చెప్పి నేను భావిస్తాను